I'm Doctor Mani Akkineni, founder of Akkineni Women's Hospital. ఇవాళ ఉమెన్కి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీకు ఎవరైనా మీ uterus తీసేయాలి, దాంట్లో ప్రాబ్లం ఉందంటే మీరు బాగా ఆలోచించుకుని నాకు ఎంత ప్రాబ్లం ఉంది, సరైన మెడికల్ కారణం ఉంటే తప్ప చేయించుకోకూడదు అనేది నాకు చాలా, అది వరల్డ్ అంతా అది స్టాండర్డ్గా ఉన్న ఇండియాలో మాత్రం వాళ్ళు ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ వల్ల వాళ్ళ పీరియడ్స్ అంటే నెలసరి వచ్చినప్పుడు వాళ్ళు పడే బాధల వల్ల ఈ పిల్లలు ఇద్దరు పుట్టేశారు, ఇక మాకు పిల్లలు అక్కర్లేదు, ఇంకా ఈ పీరియడ్స్తో బాధలు ఎందుకు పడాలి అని వాళ్ళంతటికి వాళ్ళే విల్లింగ్గానే చేయించుకుంటున్నారు. ఎవరు ఫోర్స్ చేయట్లేదు. బట్ వాళ్ళు ఆలోచించుకోకుండా ఈ పీరియడ్స్ న్యూసెన్స్ కాబట్టి న్యూసెన్స్ లేకుండా చేసుకోవాలంటే పీరియడ్స్ ఆగిపోతే నష్టమే ఉంది అనుకునే పద్ధతిలో చేయించుకుంటున్నారు. అది కొంతమందికి నేను చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ల వాళ్ళకు కూడా హిస్టరెక్టమీలు అయిపోయిన వాళ్ళు కనిపిస్తా అంటే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలో చాలా హార్మోన్ తేడాలు వచ్చి వాళ్ళకి తొందరగా మెనోపాజ్ అంటే నెలసరి ఆగిపోయినప్పుడు వచ్చే చేంజెస్ అన్నీ వాళ్ళకి చిన్న ఏజ్లోనే వచ్చేస్తున్నాయి. వాళ్ళ పక్కన అండాశయం అని ఉంటుంది, ఓవరీస్ని అండాశయం అంటారమ్మా తెలుగులో. ఆ ఓవరీస్కి బ్లడ్ సప్లై hysterectomy చేసినప్పుడు కొంత కట్ అవటం వల్ల అవి తొందర తొందరగా వెళ్ళిపోయి అవి హార్మోన్స్ ప్రొడ్యూస్ చేయటం మానేస్తాయి. హార్మోన్స్ ప్రొడ్యూస్ నార్మల్గా ఇలా hysterectomy చేయించుకున్న వాళ్ళకి యాభై ఏళ్ళప్పుడు అయ్యేది, ఈ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకి hysterectomy చేయించుకుంటే ఐదారేళ్ల తర్వాత ఆ నెలసరి ఆగిపోయేటప్పుడు వచ్చే హార్మోనల్ చేంజెస్ అన్నీ వాళ్ళకి ఆ ఏజ్లోనే జరుగుతున్నాయి. దానివల్ల వెజైనా బాగా డ్రైగా ఉండటము, సెక్షువల్ సాటిస్ఫాక్షన్ లేకపోవటము, నొప్పి ఉండటం వల్ల, దానికి విముఖత ఉండటం వల్ల వాళ్ళ మ్యారేజ్ లైఫ్లు కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. దీనివల్ల మీరు ఇవన్నీ ఆలోచించుకుని తొందరగా వాళ్ళ మీరు చేయించుకోవాలి అనగానే చేయించుకోకూడదు. దేనికి చేస్తున్నారు? ఈ ప్రీ క్యాన్సరస్ చేంజెస్ ఉంటే ఒక్కోసారి దానికి చేయాల్సి ఉంటుంది, అది ప్రివెంట్ చేయాలంటే. కానీ ఊరికే చిన్న ఒక ఒక సెంటీమీటర్ ఫైబ్రాయిడ్ ఉంది, ఏదో ఒక చిన్న ఒవేరియన్ సిస్ట్ ఉందనో చిన్న చిన్నాటికి పెద్ద ఆపరేషన్లు చేయించుకోకూడదు. మీకు ఆ టైంలో మంచిది అనిపించవచ్చు, ఆ పీరియడ్స్ న్యూసెన్స్ నాకు ఎందుకు ఇంకా పిల్లలు వద్దనుకున్నప్పుడు ఆ uterus కి వేరే వాల్యూ లేదని అని బాగా నమ్మటం వల్ల మీరు చేయించుకోవాలని అనుకోకూడదు. అలా అనుకోవటం అనేది మీ ఆరోగ్యానికి చాలా నష్టకరం. అది మానేసి మీరు ఎందుకు చేయించుకుంటున్నాము, కావాలంటే సెకండ్ ఒపీనియన్ ఎవరన్నా చేయించుకోమంటే సీనియర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సెకండ్ ఒపీనియన్లు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అది పెద్ద operation with lot of negative side effects ఉన్నాయి కాబట్టి మీరు చేయించుకోకూడదు అనేది. ఇప్పుడు ఉమెన్లో మీరు చూస్తే ఇది దీనివల్ల వాళ్ళకి తొందరగా బోన్స్ థిన్ అయిపోవటము, హిప్ ఫ్రాక్చర్లు రావటము, దానివల్ల వాళ్ళ లైఫ్ అంతా మారిపోవటము, ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ మనసులో పెట్టుకుని మీరు చేయించుకోవద్దని నాకు ప్రగాఢమైన రికమెండేషన్ అండి.